హలో అండి, welcome to our channel. Me Mary Sunkara. Dmartకి అయితే వెళ్ళేసి వచ్చానండి. నాకు ఏం అవసరమో అవి మాత్రమే తెచ్చుకున్నాను అనమాట. ఇంకా చెప్పాను కదా, మా ఆయన అయితే ఏది కూడా తీసుకోలేరు, అవసరమైనవి కూడా తీసుకోలేరు అనమాట. కొన్ని గ్రాసరీస్ అయితేనే తీసిస్తారండి. ఇలాంటి డబ్బాలు అయితే మాత్రం అసలు అడిగితే కూడా తీసేయరు. చాలా పొదుపు అనమాట మా ఆయన. ఫస్ట్ నేను ఉండేదాన్ని, ఇలాంటి వాటికైతే ఖర్చు పెడతానండి అవసరమైతే. అనవసరమైన వాటికి నేను ఖర్చు పెట్టను మామూలుగా. మా ఆయన తిండికి బాగా ఖర్చు పెడతారు, నేను తిండికి ఖర్చు పెట్టను. ఇలాంటివి ఏదైనా యూజ్ అవుతే ఇలాంటివి అయితే తీసుకుంటాను నేను. ఇది వచ్చేసి ఇంకా మా పిల్లలు పాప్కార్న్ అవి తెచ్చుకుంటారండి. అవి అయితే ఒక 2 కేజీల దాకా తెచ్చేస్తారనమాట నేను. అవి దీంట్లో పర్ఫెక్ట్గా సరిపోతాయి, అందుకనేసి తీసుకున్నాను ఇది. ఇంకా బియ్యం పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి ఇది తీసుకున్నాను. మామూలుగా అయితే స్టీల్ దాంట్లో పెడతా ఉన్నాను నేను పిండి. అది కొంచెం వెయిట్ ఎక్కువ అయిపోతుంది కదా, వెయిట్ ఎక్కువ అవడం వల్ల ఫ్రిడ్జ్ అనేది డౌన్ అవుతుందండి. దానికనేసి అనమాట ఇది తీసుకున్నాను నేను. పిండి వెయిట్ ఉండి మనకు పిండి పెట్టే బౌల్ కూడా వెయిట్ ఉంటే ఇంకా డబుల్ అయిపోతుంది కదా, అందుకనేసి ఇంకా ఇదైతే తీసుకున్నాను. ఎప్పటి నుంచో తీసుకోవాలి అనుకుంటూ అనుకుంటూ టక్కున మా ఆయన వద్దంటున్నా కూడా టక్కున 2 తీసి వేసేసుకున్నాను అనమాట. లాస్ట్ కౌంటర్ దగ్గరకు వచ్చిన తర్వాత డ్యామేజ్ ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి అప్పుడు చూసుకున్నాను నేను ఈ డబ్బాలు. అప్పుడు మా ఆయన తీసి పక్కన పెట్టేసేయి అన్నారు. అప్పుడు కూడాను నువ్వు ఇట్లా తొందర పెడితే అవ్వదు, నాకు డబ్బులు ఇచ్చేసేయి, నేను వెళ్ళి తెచ్చుకునేస్తాను అని చెప్పేసి మా ఆయనకి చాలా కోపం వచ్చేసింది. మనకి అవసరం ఉన్నది కూడా మనకు తీసికపోతే చాలా కోపం వస్తుంది కదండి. నేను పెద్దగా ఏం అడగను అనమాట మా ఆయన్ని, తినేటివి కూడా ఏం అడగనండి, ఏది అడగను అసలు. మామూలుగా అయితే నాకు కిచెన్కి సంబంధించి ఏదైనా అవసరమైతేనే అడుగుతాను. అది కూడా వద్దు అంటే కోపం వస్తుంది కదా ఎవరికైనా. ఒకవేళ ఇట్లాంటివి తీసుకుంటాము, టకటక తీసేసుకుంటాను, డ్యామేజ్ అయిపోయినాయి అనుకోండి, అప్పుడు నష్టపోయేది మనమే కదా. అలాంటి చోట కూల్గా ఉండాలి చూసుకునేటప్పుడు. అలాంటి పని చేయడు అనమాట మా ఆయన అయితే. ఏమైనా వీళ్ళతో చాలా ఇబ్బంది అండి. ఆడవాళ్ళం పోతేనే ఏదైనా షాపింగ్కి నిదానంగా చూసుకొని తెచ్చుకోగలము. ఫస్ట్ నుంచి ఇంకా నేను ఒంటరిగా ఉంటాను, ఫ్రెండ్స్ ఎవరు లేరు కాబట్టి ఇంకా మా ఆయనే నాకు ఇంకా తోడు వస్తూ ఉంటారు కాబట్టి ఇంక ఏం చేయలేము. ఫ్రెండ్స్ ఉంటే ఇద్దరు తోడుగా వెళ్ళేసి వస్తూ ఉంటారు. కానీ నాకు ఇక్కడ తిరుపతిలో ఫ్రెండ్స్ ఎవరు లేరు కాబట్టి ఇంకా మా ఆయనతోనే వెళ్తూ ఉంటారు. ఆల్మోస్ట్ నేను ఇంట్లోనే ఉంటానండి, బయట ఏం వెళ్ళను. ఫ్రెండ్స్ లేకపోవడం కూడా ఒక ప్లస్ అయితే, లేకపోవడం ఒక మైనస్ అంటాను. ఏదైనా కూడా సెల్లు పెట్టుకోండి, ఏదైనా అది అవసరానికి యూజ్ అవుతేనే మనకి అది మంచిది. అనవసరంగా మనం యూజ్ చేస్తే అది చెడు అయిపోతుంది. అలా దేనికైనా మంచి చెడు ఉండనే ఉంటాయండి. ఫ్రెండ్స్ కూడా అంతే. ఫ్రెండ్స్ ఉండాలి అనేసి చాలామంది అనుకుంటారు. ఒక రకంగా ఉండాలి, ఒక రకంగా ఉండకూడదు అనమాట. ఇప్పుడుండే ఫ్రెండ్స్ అయితే అస్సలు ఉండకూడదండి. ఇప్పుడు ఉండే ఫ్రెండ్స్తో మనం స్నేహం చేసాము అంటే అంతా డబ్బుతో ఖర్చే అనమాట. ఖర్చుతో కూడుకున్న పని. ఇంట్లో మనం పని చేసుకోలేము. ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు, మనం కాదనలేము. ఇంకొకటి ఏంటంటే ఎక్కువ మాటలు మాట్లాడుతూ ఉంటాము, ఇంట్లో పని చేసుకోలేము. ఇలా చాలా కొన్ని ప్రాబ్లమ్స్ కూడా వస్తాయన్నమాట. చాలా ఉంటాయిలేండి ఫ్రెండ్స్ ఉంటే మాత్రం. కానీ నాకైతే ఎవరు లేరు, ఎవరితో కూడా నేను మాట్లాడను. ఎవరన్నా ఏమ్మా అంటే ఏమ్మా అంటాను, అంతవరకే తప్ప మించి పోనన్నమాట. ఓకే, ట్యూషన్కి వచ్చే పేరెంట్స్తో అయితే మాట్లాడుతూ ఉంటాను, అంతే అనమాట. ఎక్కువ అయితే పెట్టుకోను ఎవరితో కూడాను కదండి. ఈ రెండు అయితే తీసుకున్నాను ఈసారి అయితే మాత్రం కిచెన్కి సంబంధించి. ఇంకా అన్ని గ్రాసరీసేనండి. నేను చెప్పాను కదా పెద్దగా ఏం తీసుకోను. కిచెన్లో మనకి పోపు సామాన్లు వేసుకోవడానికి తీసుకుందాము అనుకున్నాను. అడిగాను నేను మా ఆయన్ని, మా ఆయన వదిలే అనేసి అన్నారు. ఈసారి వచ్చినప్పుడు తీసుకో అన్నారు. ఇప్పుడు వద్దు, డబ్బులు చాలా టైట్గా ఉంది అనేసి అన్నారు. సరేలే అనేసి వదిలేశాను అనమాట. ఇంకా అవి అవసరం కాబట్టి తీసుకొచ్చేసాను అనమాట. టిష్యూస్ అండి, ఇవి నేను వాడుతూనే ఉంటానన్నమాట, యూజ్ చేస్తూనే ఉంటాను. నేను కిచెన్లోనే ఎక్కువగా యూజ్ చేసేది, స్టవ్ క్లీన్ చేసుకోవడానికి. ఇప్పటికే ఇది ఒకటి అయిపోయింది. ఒకటి పూజ రూమ్లోకి, ఒకటి కిచెన్లోకి తెచ్చుకుంటాను అనమాట. అలా రెండు అనమాట, 1 by 1 offer. అలా ఇవి రెండు తీసుకున్నాను. పూజ రూమ్లోకి అయితే ఎక్కువ యూజ్ చేయండి. అంటే దీపం పెట్టేటప్పుడు పూజ సామాన్లు ఆయిల్ ఉంటుంది కదా, అది క్లీన్ చేసేసి దీపం పెట్టేస్తూ ఉంటానన్నమాట. వీక్లీ వన్స్ అట్లా క్లీన్ చేసుకుంటాను, మామూలు నీట్గా కడుక్కుంటాను. మిగతా రోజులైతే ఆయిల్ మాత్రమే క్లీన్ చేసేసి దీపం పెట్టుకుంటాను. అందుకనేసి అవి పెట్టుకుంటాను అనమాట పూజ రూమ్లో. ఇంకా మ్యాగీ అయితే తీసుకున్నాను.
మ్యాగీ తీసుకున్నానండి. మామూలుగా అయితే యూపీ తెస్తా ఉన్నాను, అది ఇప్పుడు చప్పగా ఉంది అనమాట. యూపీ అయితే అంత బాగోలేదు, ఫస్ట్లో ఉన్నంత టేస్ట్ ఇప్పుడైతే అస్సలు బాగోలేదన్నమాట. యూపీ అయితే మ్యాగీ బాగుంది అని మా పాప అయితే అనింది, అందుకనేసి ఇంకా మ్యాగీ తీసుకున్నాను మా పిల్లల కోసం. ప్రతిసారి మ్యాగీ తీసుకొని రమ్మా, మ్యాగీ తీసుకొని రా అని చెప్తారనమాట, అందుకనేసి మ్యాగీ తీసుకున్నాను. ఇంకొచ్చేసి షాంపూ అనమాట, చిక్ షాంపూ, ఎగ్ వైట్ అనమాట. చిక్ షాంపూ అనేది తీసుకున్నాను. ఊరికి పోయినప్పుడు మా పాప చెప్పిందండి, జుట్టు నాకు గ్రోత్ అయింది మా, నేను అక్కడ తలస్నానం చేసుకోలేదు, ఆయిల్ పెట్టుకోలేదు, దువ్వుకోలేదు, ఏం చేయలేదన్నమాట. నార్మల్గానే ఉన్నాను, ఓన్లీ షాంపూ చేసుకున్నాను అంతేను. తలస్నానం ఆయిల్ పెట్టుకోలేదు, దువ్వను లేదు, ఆయిల్ పెట్టను లేదు, కానీ నాకు జుట్టు పెరిగింది అనింది. ఊర్లో అయితే మాకు ఈ చిక్ షాంపూ వాడతారండి, కాకపోతే అది ప్యాకెట్లు అనమాట, గ్రీన్ వాడతారు. ఇంకా మాకు Dmartకి వెళ్ళాం కదా, ఇంకా అక్కడ దొరకలేదనమాట గ్రీన్ అయితే, అందుకనేసి ఎగ్ వైట్ అయితే తీసుకొచ్చేసాను నేను. ప్రస్తుతానికి ఇది వాడుకుందాం నాన్న, చూద్దాము. ఏదైనా 3 మంత్స్ ఏదైనా 3 నెలలు వాడితేనే మనకు రిజల్ట్స్ అనేది తెలుస్తుందండి. 1 మంత్ వాడి మనకు రిజల్ట్స్ కావాలి అంటే అది అవ్వదన్నమాట. ఎందుకంటే నేను హెయిర్ గురించి చెప్తూ ఉంటాను కాబట్టి నాకు తెలిసిందే, 3 నెలలు కంపల్సరీగా వాడాలి ఏదైనా మనకు రిజల్ట్స్ కావాలి అంటే. కానీ మా పాపకి 10 డేస్లోనే తెలిసిందండి ఈ చిక్ షాంపూ వాడటం వల్ల. మా పిన్ని వాళ్ళ ఊరు దగ్గర అనమాట, అక్కడికి వెళ్ళినప్పుడు 10 డేస్లోనే తనకి మార్పు అనేది తెలిసింది. అంటే 10 డేస్ కూడా పడుతుంది అనేసి నాకు ఈ మధ్య తెలిసిందనమాట మా పాప చెప్పడం వల్ల. కాకపోతే ఏదైనా 3 నెలలు కంపల్సరీగా యూజ్ చేయాలండి. అలా చేస్తేనే మనకు తెలుస్తుంది. 3 నెలలు కాకపోయినా 1 మంత్ అయినా మనము యూజ్ చేయాలి. యూజ్ చేస్తే మనకు రిజల్ట్స్ అనేది కంపల్సరీగా తెలుస్తుంది అనమాట. 10 డేస్ కాకపోయినా 1 మంత్ అయినా మోస్ట్లీ. ఎందుకంటే కొంతమంది ఏమి తినరు కదండి, అలాంటప్పుడు 3 నెలలు పడుతుంది వాళ్ళకి. ప్రోటీన్ ఫుడ్ అలాంటివి తినకుండా ఉంటారు కదా, ప్రోటీన్ ఫుడ్ తినేటప్పుడు ఆటోమేటిక్గా గ్రోత్ అనేది వచ్చేస్తుంది అనమాట. పోషకాలు బాగా ఉండి గుడ్డు ఇలాంటివి, మటను, చికెను ఇలాంటివి బాగా తింటూ ఉంటారు కదా, ఆకుకూరలు అలా తింటూ ఉన్నామంటే జుట్టు అనేది బాగా గ్రోత్ అవుతుంది.
అమ్మయ్య, ఇదండి ఏరియా. దీనికోసం వెళ్ళా నేను డీమార్ట్కి. బట్టలు అయితే ఫుల్గా పడిపోతాయండి మాకైతే మాత్రం. అసలు బట్టలు ఒక్కొక్కసారి 3 సార్లు వేస్తాను నేను. బెడ్షీట్లు అయితే బెడ్షీట్లు పెట్టానంటే ఒక రోజంతా బెడ్షీట్లే, బెడ్షీట్లు, టవల్స్, దివానా కాటు ఇవన్నీ అనమాట. లిక్విడ్ ఎక్కువ పడుతుంది. వైట్ బట్టలకైతే ఇంకా ఎక్కువ పడుతుంది అనమాట. కాలర్స్కి, చేతుల దగ్గర కాలర్స్, చేతుల దగ్గర వేస్తూ ఉంటాను కదా, ఎక్కువ అయిపోతుంది అనమాట. అందుకనేసి నేను 4 లీటర్లు తీసుకున్నానండి. ఈ 4 లీటర్లు తీసుకుంటే మనకు మంచిది అనమాట. 2 లీటర్లు తీసుకున్నా కూడా 430 రూపాయలు పడుతుందండి. అదే 4 లీటర్లు తీసుకున్నాం అనుకోండి 530 రూపాయలు పడుతుంది. అంటే 1 లీటర్ మనకి ఎగస్ట్రా వస్తుంది కదా. అలా పెట్టుకున్నా కూడా 430 అంటే 2 లీటర్లు, 530 అంటే 4 లీటర్లు అనమాట. అప్పుడు 3 లీటర్లు వచ్చేసి మనకి 100 రూపాయలు వేసుకోండి, అయినా కూడా 530 అవుతుంది 3 లీటర్లకి. ఇంకా 4 లీటర్లు అంటే 1 లీటర్ మనకి ఎక్కువ వస్తుంది కదా. అట్లా ఇంకా నేను ఇది నాకు 1.5 మంత్ లేదా 2 మంత్స్ అలా వస్తుంది. దిగులు ఉండదు అనమాట నాకు. 1.5 మంత్ వరకు అనమాట. ఇప్పుడు ఇంకా ఈ నెల అయిపోతుంది కదా, రేపు నెల అంతా నాకు యూజ్ అవుతుంది అనమాట. ఇంకా 10 డేస్ జరగాలి కాబట్టి ఈ నెల 10 డేస్, వచ్చే నెల అనమాట 40 డేస్ నాకు సరిపోతుంది ఇది 4 లీటర్లు. మా ఆయన అయితే డీమార్ట్కు నేను వెళ్తే పుట్టు పూర్వోత్తరాలు సహా చదివి మరీ తీసుకుంటానండి అనేసి అంటూ అంటూ మా ఆయన అయితే నవ్వుతూ ఉంటారనమాట. ప్రతి ఒక్కరికి చెప్పి నవ్వుతూ ఉంటారు నా గురించి. జోక్ అయిపోయింది మా ఆయనకి. మరి ఇంట్లో ఎంత కాస్ట్ పెట్టి తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, మనకుండే ఖర్చులు ఏంటి అవి చూసుకొని కొనుక్కుంటాము. అది కూడా జోక్ అంటే ఇంకేం చేస్తాను చెప్పండి. మా ఆయన అలా నవ్వుతూ ఉంటారు. ప్రతి ఒక్కరు ఒరే మా తమ్ముళ్ళకే చెప్తాడండి, ఒరే మీ అక్క డీమార్ట్కి పోతే మొత్తం చదువుతూ ఉంటుందిరా లిస్ట్ అంతాను అనేది పక్క పక్క నవ్వుతూ, అటువైపు మా తమ్ముళ్ళు నవ్వుతారు, ఇటువైపు మా ఆయన నవ్వుతారు అనమాట. ఇది వరుస అనమాట. నేను డీమార్ట్ పోయినా ఎక్కడికి వెళ్ళినా, ఎందుకంటే నేను అమౌంట్ చూసే కొంటానండి. ఇది నాకు అవసరమా కాదా, నేను ఇంత రేట్ పెట్టచ్చా లేదా అనేది నేను చూసుకొని కొనుక్కుంటానన్నమాట. నాకు అది అలవాటు అండి ఫస్ట్ నుంచి. ఎందుకంటే మధ్యతరగతి కుటుంబం కదా, ప్రతి ఒక్కటి మేము వాడుకునేటప్పుడు చూసుకొనే వాడుకుంటాను. రూపాయి రూపాయి కూడా అది అలవాటు అయిపోయింది. అది కూడా చాలా మంచిదండి. మనము ఎందుకంటే మనం పెట్టాల్సిన చోట పెడతాము, పెట్టకూడని చోట పెట్టమన్నమాట. అది నాకు ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయింది. దానివల్లే మేము ఈరోజు అయితే బాగున్నాము.
ఎట్లా పడితే అట్లా కొనేయకుండా అది అవసరమా కాదా చూసుకొని అలా కొంటూ ఉంటారనమాట. నా వీడియోస్ కొంతమందికి యూజ్ అవుతాయనే నేనైతే చూపిస్తున్నానండి. నేను ఏం కొన్నా కూడా నేనేంటి అసలు ఫస్ట్ నేనేంటి అనేది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. నేనేం చేస్తున్నాను, నేను ఏం ఆలోచిస్తున్నాను, మీతో ఏం మాట్లాడుతున్నాను, అసలు నేనేంటి అని మీకు తెలియటానికి అనమాట ఇదంతాను. ఎందుకంటే నాలాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు నన్ను ఇష్టపడతారు అలా అన్నమాట. ఇదిగోండి జీడిపప్పు, కాజు. నేను ఎక్కువగా చట్నీకి యూజ్ చేస్తానండి. మా పిల్లలు ఏంటంటే పల్లీ చట్నీ, ఓన్లీ పల్లీలు వేస్తే చట్నీ తినరు, కాజు వేస్తేనే తింటారనమాట. కాజు పచ్చి కొబ్బరి చట్నీ చేసినానంటే చాలా బాగా తింటారనమాట. పన్నీర్ లేక యూజ్ చేస్తాను, కర్రీస్ లేక అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అయిపోవచ్చింది, ఒక గుప్పెడేమో అంత ఉంది అంతేను కాజు. అందుకనేసి ఇంకో ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాను. అయిపోయేదాకా మనము వెయిట్ చేయకుండా ఒక ప్యాకెట్ ఉందంటే ఇంక అయిపోయిన వెంటనే వాడుకుంటాం కదా. మళ్ళీ మా ఆయన్ని అడుక్కోవాలి, మళ్ళీ 1 వీక్ అవుతుందన్నమాట. ఈ వీక్లోనే అయిపోవచ్చు. నేను దోశ వేసినాను అనుకోండి, చట్నీ చేసేస్తాను, అయిపోతాయి. అంత ఎందుకు అనేసి తీసుకొచ్చేసాను అనమాట. ఇంతకుముందు అన్నీ చేస్తా ఉన్నానండి, పాయసము అది ఇది అనేసి అన్నీ చేస్తా ఉన్నాను. కానీ ఇప్పుడు ఏమి చేయట్లేదు పిల్లలకైతే. ఇంకా చెయ్యాలి పిల్లల కోసము. నాకు కూడా చాలా బాధ అనిపిస్తుంది స్నాక్స్, ఎందుకంటే ట్యూషన్ ఉంటుందండి, ఇక్కడ కూడా పిల్లలు ఉంటారు కదా, మేము తింటూ ఉంటే పిల్లలు చూస్తూ ఉంటారు. ఒకరోజు అయితే పెడతాము, ప్రతిరోజు పెట్టలేం కదా అందరికీ. ఒకరోజు 10 మంది వస్తారు, ఒకరోజు 8 మంది వస్తారు, ఒకరోజు 9 మంది వస్తారు. వాళ్ళని పెట్టుకొని మన పిల్లలకే పెట్టి అట్లా తినలేం కదా, చాలా ఇబ్బంది. నాకైతే అస్సలు నచ్చదు. అందుకనేసి మా పిల్లలకు కూడా నేను స్నాక్స్ అయితే చేసి పెట్టేది లేదు. మన సొంత ఇంట్లో ఉన్నప్పుడు బాగా తింటా ఉన్నారండి పిల్లలు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత బాగా ఎలువరిపోయారు పిల్లలు ఫుడ్ అయితే. అమ్మ నువ్వు అప్పుడు స్నాక్స్ బాగా చేస్తూ ఉన్నావని, నాన్న త్వరలోనే మనం మన సొంత ఇంట్లోకి వెళ్ళిపోతాము, నేను అప్పుడు చేసి పెడతాను మీకు, కొన్ని రోజులు ఆగండి అనేసి చెప్తూ ఉన్నాను అనమాట పిల్లలకైతే. అదండి, చూసారు కదా. ఇంకా వచ్చేసి ఇది తీసుకున్నాను బ్లెండర్ అన్నమాట. మా పాప అడిగిందండి, అందుకనేసి మా పాప కోసం తీసుకున్నాను. నాకు అది కావాలమ్మని ఇంతకు ముందు అడిగింది. ఇది సెన్సిటివ్ అంట, సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి ఇది బాగుంటుంది, సెన్సిటివ్ ప్లేస్లో అన్నమాట. ఇదైతే తీసుకున్నాను.
ఆ తర్వాత సోప్, మైసూర్ శాండల్ సోప్. మేము యూజ్ చేసేది అయితే మైసూర్ శాండల్ సోప్ అండి. ఇంకా రోజ్ వాటర్ అయితే తీసుకున్నాను. ఇవండి, ఇవి అయితే తీసుకున్నాను నేను. 2 తెచ్చాను, మా పాపకి నాకనమాట. మార్నింగ్ చలి కదా, ఆ చలికి వెంటనే మనం ముఖం మీద వాటర్ చల్లుకోమంటే తుమ్ములు వచ్చేస్తాయండి నాకైతే. అందుకనేసి దీంతో మనం ఫేస్ క్లీన్ చేసుకున్నామంటే సేమ్ ఫేస్ క్లీన్ చేసుకున్నట్టుగానే ఉంటుందన్నమాట. ఆ మురికి అదంతా పోతుంది ఫేస్ పైన. ఫేస్ కూడా మనం నిద్రపోయి లేస్తే నిద్ర మబ్బు ఉంటుంది కదా, ఆ మబ్బు కూడా వదులుతుంది అనమాట. ఫ్రెష్గా ఉంటుంది ఫేస్ అయితే దీంతో క్లీన్ చేసుకోవడం వల్ల. ఇంకా చలి ఎక్కువైపోతుందండి, ఇంకా నేను ముఖం మీద నీళ్ళు కూడా చల్లుకోలేను. ఇంకా ఓన్లీ పళ్ళు తోముకొని దీంతో ఫేస్ క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఈసారి ఎలాగైనా సరిపోదు ఒకటి అనేసి 2 అయితే తీసుకున్నాను. మా పాపకి నాకు ఇద్దరికి యూజ్ అవుతుంది. స్కిన్ కూడా చాలా బాగుంటుందండి ఇది యూజ్ చేయడం వల్ల. బ్లాక్ అంతా పోతుంది అనమాట ఫేస్ మీద అయితే, చాలా బాగుంటుంది ఇది డాబర్ అనమాట. ఇవి నేను తీసుకొని వచ్చింది ఈరోజు అయితే. అమౌంట్ అయితే 2224 రూపాయలు అయితే అయింది ఈ రోజు అయితే. నాకు చెట్టు ఒకటి తీసుకున్నాను, చూపించాను కదండి, రోజా చెట్టు అనమాట. చాలా బాగుంది అది, నాటు రోజా అండి, అది నాటు రోజా అనమాట. అది చాలా చోట్ల చూశాను నేను, కానీ దొరకలేదనమాట నాటు రోజా. ఇంకా వస్తూ వస్తూ ఉంటే రోడ్లో అమ్ముతూ ఉన్నారు ఒక బాబు అయితే. నేను 2 తీసుకుందాము అనుకున్నాను. మా ఆయన అయితే మాత్రం ఈసారి తీసుకుందులే ఇప్పుడు వద్దు అనేసి అన్నారు. నేను ఏదైనా రెండు రెండే తీసుకుంటానండి, ఒకటి ఎప్పుడు తీసుకునేది లేదు, నాకు అస్సలు ఇష్టం ఉండదు కూడా ఒకటి. 2 కంపల్సరీగా 2 తెచ్చుకుంటాను, ఒక్కొక్కటి అయితే ఎప్పుడు తేను నేను ఇంటికి. అది కూడా చాలా మంచిదన్నమాట ఆ అలవాటు. రెండు రెండుగానే తీసుకోవాలి, ఏది తీసుకున్నా కూడా ఒకటిగా తీసుకోకూడదు అనమాట. అంటారు సామెత, ఒకటి తీసుకోకూడదు అనేసి, ఒంటరిగా ఉంటారు, 2 తీసుకుంటే బాగుంటుంది అనేసి అంటారనమాట. మనకి తోడు మనం ఒంటరిగా మిగలము అలా అంటూ ఉంటారనమాట. ఏదైనా మనం పూలు అల్లేటప్పుడు కానీ, పూలు అల్లేటప్పుడు ఒకటి ఉంటుంది కదండి, అలా ఒకటి ఉండకూడదంట, 2 ఉంటే మంచిది అనేసి అంటూ ఉంటారనమాట. అదండి ఈ రోజైతే నేను ఇంకా ఇవి షాపింగ్ చేశాను.
ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఇంకా మళ్ళీ ఇంకా లెంత్ అయితే ఎక్కువైపోతుంది. ఇప్పటికే చూడండి 18 నిమిషాలు అయితే అయింది, ఇంకా ఎక్కువైపోతుంది లెంత్ అయితే. ఇంకా నేను తీసుకునేటివన్నీ చూపించి మళ్ళీ ఉదయం నుంచి నేనేం చేశాననేది చూపించేసరికి ఇంకా ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను వీడియో అయితే. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. ఇలా నేనైతే మిడిల్ క్లాస్ మనకి ఎంతవరకు అవసరమో అవి మాత్రమే చూపిస్తానండి. ఎక్కువగా పెద్ద పెద్దగా అన్ని డెకరేషన్లు అవన్నీ నేను అసలు చేయను అనమాట. అది అవసరమే లేదంట నేనైతే హౌస్కి డెకరేషన్స్ అంతాను ఎక్కువ ఖర్చు అండి. అది ఏమంటారు, ప్లెయిన్గా ఉంటేనే బాగుంటుంది. అవన్నీ వేసుకొని అదొక పని అనమాట. మళ్ళా వారం వారం అవంతా వేసుకొని ఉతుక్కుంటూ ఉండాలంటే పని కదా. ఇట్లా ప్లెయిన్గా ఉండిందంటే బాగుంటుంది. ఓన్లీ కర్టన్స్ వేసుకుంటే చాలు అనమాట. మనం కాంబినేషన్స్ కర్టన్స్ అయితే చాలు. నేను ఇలాంటివి ఏమి చూపించను మీకు, ఏది అవసరమో అదే చూపిస్తానన్నమాట. చాలా వరకు యూట్యూబ్లలో చూపించి చూపించి చాలా చాలా ఫ్యామిలీస్ ఇబ్బంది పడుతున్నాయని నాకు తెలుసండి. నేను కూడా చూస్తూ ఉంటాను కాబట్టి యూట్యూబ్ ఎందుకు ఇలాంటివన్నీ అనుకుంటూ ఉంటాను నేను కూడాను. చాలా వరకు ఎక్కువైపోయాయి, మేము అవి తీసుకున్నాము ఇవి తీసుకున్నాము అని అవసరానికి మించి తీసేసుకుంటూ ఉన్నారు. అవి చూసి లేని వాళ్ళు కూడా ఆశపడుతున్నారు అనమాట, మేము కూడా అలా ఉండాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలి అనేసి. అలా మీరు ఎప్పుడు చేయకండి. మనకి ఎంత స్తోమత ఉందో అంతవరకే మనం ఉండాలన్నమాట. ఎక్కువగా పోయినామంటే మనమే కష్టాలు తెచ్చిపెట్టుకుంటాము. ఇప్పుడు అలాంటివి చూసి మీరు అలా అట్రాక్ట్ అవుతూ ఉన్నప్పుడు అలాంటి వీడియోస్ చూడకాకండి. నేనైతే ఇది చెప్తాను మీకు. అలాంటి వీడియోస్ చూడటం వల్ల మనకు కూడా అనిపిస్తుంది మనకు ఎంత స్తోమత ఉంది, మనం ఎంతవరకు వెళ్ళగలము, ఎంతవరకు కొనగలము, ఇది మాత్రమే మనం తెలుసుకోవాలి. తెలుసుకొని మనం ఇంట్లో అడ్జస్ట్ అయ్యాము అంటే ఫ్యామిలీ మొత్తం సంతోషంగా ఉంటుందన్నమాట. ఎక్కువ హస్బెండ్స్ని బాధ పెట్టడము ఇలాంటి పనులన్నీ చేస్తే అనవసరమైన గొడవలు, ఫ్యామిలీ చాలా డిస్టర్బ్ అవుతుంది ఇది అనమాట. అదండి, అదొకటే నేను చెప్తున్నాను. దయచేసి అయితే అలాంటివి చూడకండి, దానికి అట్రాక్ట్ అవ్వగాకండి. ఇది మాత్రం చెప్తాను నేను. మనం ఎంతలో ఉండాలి, మన సంపాదన ఏంటి, ఇది మాత్రమే చూసుకొని మనం ఖర్చు పెట్టుకోవాలి. అదండి. నేనైతే ఇంతవరకే చేస్తాను. కనీసం గాజులు కూడా కొనను అనమాట నేనైతే ఎక్కువగాను. అప్పటికప్పటికి నాకు కావాల్సి అంటే తెచ్చుకుంటాను అనమాట. 10 గాజులు, 10 జతలు, 20 జతలు తెచ్చి ఆడబెట్టేసి ఇలాంటి పనులు ఏం చేయను. సింపుల్గానే ఉంటాను. అదండి. ఖచ్చితంగా మీరైతే నన్ను సపోర్ట్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తేనే నేనైతే వీడియోస్ అనేది మీతో మంచిగా షేర్ చేసుకోగలను అనమాట. ఖచ్చితంగా మీరైతే నన్ను సపోర్ట్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సరేనా? Thank you అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. బాయ్ అండి.